Hi.
Bigg Boss season eight చూస్తున్నావా?
ఆ! చూస్తున్నాం.
అందులో నీ favourite contestant Nikhil dual role గా ఆడుతున్నాడు అంటున్నారు కదా, డబుల్ ఫేస్ తోటి.
Nikhil. లేదు లేదు. ట్రూగానే ఆడుతుండు. జెన్యూనిటీ చూపిస్తుండు అతను. అంటే మిగతా కంటెస్టెంట్‌తోని పోలిస్తే అతను మొ మొత్తం నాకు ఈ సీజన్‌లో అయితే నాకు నిఖిలే చాలా బాగా నచ్చిండు.
అంటే లాస్ట్ టైం మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్ స్టార్టింగ్ లో నిఖిల్ కి ఇంకా సోనియాకి అస్సలు పడకపోతుండే.
అతనే నా ఫేవరెట్. అవును.
సో ఇప్పుడు చూస్తే సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా, మన నిఖిల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడా?
ఆ!
ఇద్దరి మధ్య లవ్ ట్రాక్ ఏమైనా నడుస్తుందా?
లవ్ ట్రాక్ అట్లా అంటే ఏం లేదు.
ఉమ్.
బట్ ఇద్దరు అంటే ఇద్దరు మైండ్ సెట్ ఒకటే అనిపిస్తుంది నాకు. అంటే ఇద్దరు మైండ్ సెట్ జెన్యూనిటీ జెన్యూన్‌గా ఆడుతున్నారు. మెయిన్ నిఖిల్ అయితే నాకు చాలా నచ్చిండు.
ఉమ్.
జెన్యూన్‌గా ఆడుతుండు. సోనియా, సోనియా అంత తెలవదు నాకు. నిఖిల్ మాత్రం గుడ్. చాలా బాగుండు.
ఉమ్.
మంచిగా ఆడుతుండు.
విష్ణుప్రియ కూడా ఉంది కదా ఇందులో.
యాహ్! యాహ్!
విష్ణుప్రియ బయట ఉన్నట్టే లోపల ఉందా మరి?
ఆ! అంటే నేను విష్ణుప్రియ ఇంకెప్పుడు బయటికొస్తదా అని చూస్తున్నా. ఆమెకి చాలా వేరియేషన్స్ చూపిస్తదన్నమాట. అంటే ఇంకెప్పుడు బయటకొస్తదా అని చూస్తున్నా నేనైతే. అంటే మేబీ లైక్ శ్రీముఖి లాగా ఆడుతదేమో అని బాగా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా. బట్ ఆమె ఇంకా బయటికొస్తలేదు.
ఉమ్.
చూద్దాం ఇంకా ఎలిమినేషన్స్ అయితే.
అంటే లూజ్ టంగ్ ఎక్కువ యూజ్ చేస్తుంది అని అంటున్నారు కదా శ్రీముఖి.
ఆ! స్ మెయిన్ సోనియా దగ్గర అయితే యూజ్ చేసింది విష్ణుప్రియ. చూడాలి ఇగ.
ఈసారి సీరియల్ బ్యాచ్ ని ఎక్కువ పెట్టారు కదా.
చాలా.
ఉమ్.
మొత్తం కన్నడ వాళ్ళని దింపిర్రు ఈసారి.
ఉమ్. కన్నడ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు అనుకోవచ్చా తెలుగు బిగ్ బాస్ షోలో?
ఆ! ఎక్కువ అయితే అదే అనిపిస్తుంది నాకు.
ఓకే.
కన్నడ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
సో గర్ల్స్ లో కూడా నీకు ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తున్నారు?
సోనియా.
సోనియా.
సోనియా డెఫినెట్‌గా.
ఉమ్.
త ఆమెను చూస్తే నాకు సేమ్ గీతు, గీతుని చూస్తున్నట్టే అనిపిస్తుంది.
ఉమ్.
ఎస్పెషల్లీ. నిజంగా నాకు ఆమెను చూస్తే సేమ్ గీతే గుర్తుకొచ్చింది.
మరి ప్రేరణ?
ప్రేరణ ఇగ ఓకే. ఇగ అంటే కొంచెం తెలుగు, కొంచెం కన్నడ అనిపిస్తుంది నాకిగ. రెండు మిక్స్ చేసి మాట్లాడుతుందని. అంతే.
అంటే యష్మి మొన్న చూస్తే నాకు అమ్మాయి నచ్చదు అని చెప్పింది ప్రేరణ అని.
అవును. అవును.
ఇప్పుడు చూస్తే ఈ ప్రేరణనే సేవ్ చేసింది కదా.
అవునవును. సేవ్ చేసింది.
సో అంటే కన్నడ అని చేసిందా, సీరియల్ అని చేసిందా, మరి ఫ్రెండ్ అని చేసిందా?
వీళ్ళిద్దరూ యష్మి ఇంకా తిను ఇద్దరు ఫ స్టార్టింగ్ నుంచి ఫ్రెండ్స్ అన్నమాట.
అవును.
అంటే అందరూ అనుకున్నారు మీరిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికిద్దరు సపోర్టింగ్ సపోర్ట్ చేసుకుంటున్నారు గదా! అట్లా ఆడుతుర్రు. స్ట్రాటజీ చూపిస్తుర్రు. కానీ తర్వాత అందరు అనేసరికి నాకిష్టం లేదు. తను నా ఫ్రెండ్ కాదు. ఫ్రెండ్ తెలుసు అంతే అని ఇగ లాస్ట్‌కి ఇగ ఆహ్, నార్మల్ ఆడుతుర్రు ఇగ ఎందుకని.
శేఖర్ బాషా జోక్స్ చేస్తున్నాడు కదా మధ్యలో, జోక్స్ బాగున్నాయా మరి?
అవును. ఆ! అవునవును.
ఉమ్.
ఇగ ఓకే. కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ కూడా ఉంది బిగ్ బాస్ ఈ సీజన్‌లో.
ఈ వీక్ లో ఎవరు బయటకు వెళ్తారు అనుకుంటున్నారు?
ఈ నామిని మణికంఠ అనిపిస్తుంది. ఎళ్ళాలనిపిస్తుంది ఫస్ట్ నాకు మణికంఠ ఎళ్ళాలి అని.
ఎందుకు మణికంఠ నచ్చట్లేదా?
లేదు.
సింపతి ఎక్కువ యూజ్ చేస్తున్నాడు, ఓట్లు పడుతున్నారా?
చూజ్ చేస్తున్నాడని నేను కూడా తొందర ఎళ్ళిపోతే బాగుండు అనుకుంటున్నా.
ఉమ్.
మణికంఠ అయినా. స్టార్టింగ్ చూసినప్పుడు అప్పుడు స్టార్టింగ్ అయిన కస్తూరి సీరియల్‌లో ఒక క్యారెక్టర్ చేసిండే.
ఉమ్.
చ మంచిగా ఆడతాడేమో అనుకున్నా. చూసేసరికి దిమ్మ తిరిగింది నాకైతే అసలు. ఏం అసలు మంచిగా ఆడతాడేమో చాలా ఎక్స్‌పెక్ట్ చేసిన.
ఎక్స్పెక్ట్ చేసినావా విగ్ ఏమన్నా?
అసలు విగ్గా అసలు నేను నార్మల్‌గా చూస్తున్నా. ఏం చేస్తున్నా దురదలేస్తుందేమో అనుకున్నా. తీసి చూసేసరికి నేను షాక్ తెలుసా అసలు. హైలైట్ ఉండే.
Thank.